బీసీ సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షులు యడవల్లి కొండలు గౌడ ఆధ్వర్యంలో palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని షాదీ ఖానాలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగున్నల శ్రీను, రాష్ట్ర కళామండలి అధ్యక్షులు ఉప్పన వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులు యామా మురళి పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం, వారి సమస్యలను పరిష్కరించడంలో ఎనలేని కృషి చేసిన నాయకుడు అన్నారు. రాష్ట్రంలో బీసీలను ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చేసిన ఘనత బీసీ సంక్షేమ సంఘానిదేనన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు కొక్కెర కొండలు, పట్టణ ప్రధాన కార్యదర్శి దూదేకుల ఖాసీం సైదా, ఉపాధ్యక్షులు అనంతుల శ్రీనివాసరావు, దీకొండ వెంకటస్వామి, రాంబాబు, శ్రీరామ్ దూదేకుల, సలీం, చింతల అజయ్ కుమార్, దాసరి నాగరాజు, కర్పూరపు వెంకటేష్ నరసింహారావు, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగుంట శ్రీనివాసరావు గారికి, అలాగే palnadu జిల్లా అధ్యక్షులు యామా మురళి గారికి, అలాగే సాంస్కృతిక విభాగం రాష్ట్ర అధ్యక్షులు అన్న ముప్పన వెంకటేశ్వర్లు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ముందుగా పెద్ద ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి బీసీ బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సంక్షేమ సంఘం, వర్ధిల్లాలి కేశన శంకర్రావు గారి నాయకత్వం. పట్టణ
మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బీసీల ఆశాజ్యోతి, బీసీలందరినీ కూడా ఏకతాటిపై నిలిపి వారిని సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకొచ్చి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కూడా ఈ బీసీల సత్తా ఏంటో చూపించి ఈ ప్రభుత్వం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బీసీ టైగర్, బీసీ బాంధవుడు, ఎక్కడైతే సామాజిక వెనుకబాటుకి, సామాజిక భద్రతకి ముప్పు కలిగిందో అక్కడ ప్రత్యక్షమయ్యి ఆ అంశాల మీద పోరాడి ప్రజల్లో చైతన్యం నింపేటువంటి బీసీ టైగర్ అయినటువంటి కేశన శంకర్రావు గారి పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల చాలా చక్కగా వారి యొక్క పుట్టినరోజు నిర్వహించడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి రాబోయే రోజుల్లో యువతకి దిక్సూచిగా ఉంటూ మరెంతో మంది బీసీ నాయకులను తయారు చేసే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరొక్కసారి వారికి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
BC సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేశన శంకర్రావు గారి యొక్క జన్మదినం రాష్ట్ర వ్యాప్తంగా ఆయన యొక్క జన్మదిన వేడుకలు విజయవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా palnadu జిల్లా gurajala నియోజకవర్గంలో పిడుగురాళ్ల పట్టణంలో నియోజకవర్గ స్థాయిలో ఈ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్న కారణంగా ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధికార ప్రతినిధి.
రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేశన శంకర్రావు గారి జన్మదిన వేడుకల్లో భాగంగా gurajala నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం కమిటీ మరియు బీసీ కుల సంఘ నాయకుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగు నుండి కూడా కేశన శంకర్రావు గారు బీసీ సంక్షేమ సంఘం ద్వారా అనేక బీసీ ఉద్యమాలు చేస్తూ మరి విద్యార్థుల పట్ల వారికి కావాల్సినటువంటి అవకాశాలు అన్నింటినీ కూడా ఉద్యమ రూపంలో ఆయా ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకి విన్నవిస్తూ మరి నేటికి పదేళ్ల నుంచి ప్రజల్లో బీసీ కుల బీసీ సంక్షేమ సంఘం మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ప్రభుత్వానికి మద్దతు తెలిపి ప్రజల కోసం మరి బీసీల అభివృద్ధి కోసం అధికారంలోకి తేవడం జరిగింది. అలాగనే మరి భవిష్యత్తులో కూడా బీసీ సంక్షేమ సంఘం బీసీ కులాల సమస్యల మీద పనిచేస్తూ ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వ అధికారుల దృష్టికి సమస్యలన్నీ కూడా తీసుకెళ్లి బీసీలందరినీ కూడా అభివృద్ధి పదంలో ఉండే దిశగా కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ మరి మా అందరి తరఫున ఒకసారి కేశన శంకర్రావు గారికి జన్మదిన వేడుకలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.